హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు వచ్చేసి కొత్తపేటలో ఉన్నటువంటి MK collections ఉన్నారు. మీకు తెలిసిందే కదా, మంచి మంచి పార్టీ వేర్ చీరలు కానీ మంచి Fancy వెరైటీస్ కానీ అన్నీ చూపిస్తూ ఉంటారు కదా. అండ్ ఈ సారీ మంచిగా మనకి కంచి పట్టు చీరలు ప్యూర్ వెరైటీస్ చూపించబోతున్నారు. అసలు ఏంటి ఆ చీరలు ఒకసారి తెలుసుకుందాం పదండి. హలో అండి.
Hi madam.
So అక్కడ చూసి చెప్పేసిన నేను మంచి కంచి పట్టు చీరలు ఇట్లాగా ప్యూర్లు.
అన్నీ కూడా మార్కెట్లో ట్రెండింగ్ వెరైటీ అండి. మన ప్రైస్కి మార్కెట్ ప్రైస్కి పొంతన ఉండదండి. ఎందుకంటే ఎప్పుడు కూడా న్యూ డిజైన్స్ తక్కువ బడ్జెట్లో కావాలి, ట్రెండింగ్ కలెక్షన్స్ అంటే అది ఒక MK collections possible అండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, అన్నీ కూడా మీకు ఏంటంటే ప్రీమియం క్వాలిటీతో మనకు అవైలబుల్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొన్ని శారీస్ అయితే ఆఫర్ ప్రైస్లో కూడా ఉన్నాయండి. అవి కూడా ఎలా ఉన్నాయనేది కూడా చూద్దాం. అన్నీ కూడా మీకు బెస్ట్ బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్లో ఉంటాయి.
ఓకే, విన్నారు కదా, ఈ ప్యూర్ వెరైటీస్తో పాటు ఆఫర్ చీరలు కూడా ఉన్నాయంట. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ఒక్క చీర కావాలన్నా ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఇస్తారు. ఇంకా స్టోర్కి వచ్చేసేయండి, చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఫస్ట్ వన్ ఇంకా మంచి పట్టు చీరతో స్టార్ట్ చేద్దామండి.
ఫస్ట్ శారీ అండి, మంచి ప్యూర్ కంచిపట్టు ఎడ్జ్ టు ఎడ్జ్ అండి. ప్రజెంట్ అయితే ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అండి ఈ వెరైటీ అయితే. పీసెస్ అట్లా రావడం అట్లా అయిపోతున్నాయి. మంచి ప్యూర్ కంచిపట్టులో ఏంటంటే మనకు మంచి lavender with light blue colour shade అండి. శారీ చూడంగానే ఎప్పుడెప్పుడు కొందాం అన్నట్లు ఉంటుంది ఈ చీర అయితే.
అవును, ఎందుకంటే కొత్త డిజైన్స్ ఉంటే అలాగే ఉంటుంది కదండి.
చీర అయితే చాలా చాలా బాగుంది,
అందులోనూ మంచి కంచి పట్టు కలర్ కాంబినేషన్ ఇంకా వేరే పేరు.
చెప్పబడలేదండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్.
ఇది స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా ఎక్సలెంట్. ఇంకా మనకి కట్టు చెంగు కూడా చూడండి, చాలా దగ్గరగా అంటే మొత్తం ఎండ్ వరకు ఇచ్చారు. ఇంకా
చాలా బాగుంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మనకు డిజైన్ అంతా కూడా. ఇందులో ఒక్కొక్క డిజైన్ అయితే చాలా చాలా యూనిక్గా ఉందండి. మాటలు లేవండి, డిజైన్స్.
వెడ్డింగ్ కలెక్షన్ అనే చెప్పాలి.
చీరలు చూస్తే ఎక్సలెంట్గా ఉంటాయండి. ఎందుకంటే ప్రతి శారీ కూడా డిజైన్ అయితే చాలా చాలా యూనిక్గా ఉందండి. అందుకే మీకు అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
మంచి డిజైనర్ కలెక్షన్ అండి, ఎప్పుడూ చూసినటువంటివి కావు.
ఇవన్నీ కూడా ఏంటంటే మార్కెట్లో ఏంటంటే టూ మచ్ ప్రైజెస్ అండి. 25, 30, 40 షోరూమ్ను బట్టి ప్రైస్ వెళ్తుందండి.
అవునవును, చూడండి బాగుంది. షోరూమ్ని బట్టి ప్రైస్
షోరూమ్ను బట్టి ప్రైస్ అంటే ఇంటీరియల్ కాస్ట్ ఎంత ఎక్కువ పెడితే అంత ప్రైస్ వెళ్తుంది అన్నమాట.
అంత ప్రైస్ ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ ఆ ఖర్చులన్నీ తీయాలి కదా.
ఎందుకంటే షోరూమ్ డిజైన్స్ దాన్ని బట్టి ఏంటంటే ఆఫీషియల్ లుక్ను బట్టి ప్రైజెస్ వెళ్తున్నాయి. మన MK collections అట్లేం ఉండదండి. మన చీర ఉండదు. మనకేంటంటే మనకు కావాల్సిన మార్జిన్ ఒకటి ఉంటుంది.
అంతే.
అంత లీస్ట్ మార్జిన్తో మనం చేస్తున్నాము. బల్క్ క్వాంటిటీ వెళ్తుంది.
చీరలు చూస్తుండి కళ్ళు తిప్పుకోలేరు, అలాంటి కలెక్షన్ అంట అనమాట. అంటే ఎప్పుడు Fancy చూస్తాం కదా, ఈసారి పట్టులో కూడా ఇంత బాగా తెచ్చారు, అది కూడా ఇంత క్వాంటిటీ తెచ్చారేంటా అనిపించింది.
కలర్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. మన దగ్గర ఎప్పుడు కూడా ఉంటాయండి పట్టు శారీస్. ఏంటంటే వీడియోస్ తక్కువ చేస్తాం కాబట్టి కస్టమర్లు ఏంటంటే లిమిటెడ్ స్టాకే ఉంటుందేమో అనే ఇదిలోనే ఉంటారు.
అవును, అలా అనుకుంటారు. అంటే ఎక్కువ చూపించాం కదా వీడియోస్లో.
కంచి పట్టులో కూడా మన దగ్గర చాలా యూనిక్ కలెక్షన్స్ అండి.
చూసారా ఎలా ఉందో అసలు ఆ బార్డర్లో ఆ డిజైన్స్ అవన్నీ కూడా అసలు ఎంత కొత్తగా ఆలోచించారు. ఈ చీరకు చూడండి కలర్ మ్యాచింగ్ బార్డర్ ఎట్లాగా మనకి ఈ కలర్ ఉంది ఆ కలర్ ఉంది అనుకుంటాం, ఇట్లాంటి కాంబినేషన్స్ ఉండవు చూడండి. ఇంకా చాలా ఉన్నాయి, చూస్తూ ఉండండి. అండ్ ఒకసారి షాప్కి రండి, ప్రత్యేకించి ఈ చీరలు మీరు కొనాలి అనుకుంటే. అంటే ఆన్లైన్లో కూడా ఇస్తారు, అయితే పట్టు చీరలు కదా, కళ్ళారా చూస్తే అదో ఆనందం.
చాలా
ఇది కూడా లావెండర్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు. ఇప్పుడు కాస్ట్ ఎట్లా ఉంటుందండి మన దగ్గర?
ఇవన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి జస్ట్ 15,000 మేడం. ఇవన్నీ కూడా మనకు బయటంతా కూడా మీకు తెలిసిందే ప్రైస్ అయితే 20, 19 షోరూమ్ను బట్టి చేంజ్, 40, 30 కూడా అమ్ముతున్నారు.
మీ 20 అంటే అది చాలా తక్కువ, 20 అనేది. అదే
బట్ ఏంటంటే మనం నేమ్స్ మెన్షన్ చేయకూడదు కానీ, బట్ ఏంటంటే ఇదే ప్రీమియం క్వాలిటీ షోరూమ్స్లో మీరు చెక్ చేస్తే
అంతేలేండి, ఖచ్చితంగా ఎక్కువే ఉంటుంది. ఇక్కడ 15,000 రూపీస్లో తీసుకోవచ్చండి.
ఓన్లీ 15,000 అండి.
ఒక్కొక్క చీరను చూస్తుంటే ఆ డిజైన్, ఆ వీవింగ్ ఇంత బాగా చేశారు చూడండి. కలర్ కాంబినేషన్స్తో పాటు డిజైన్స్ కూడా కొత్తగా ఇవ్వాలి, అన్నీ ఉన్నాయి.
కంప్లీట్ ఏంటంటే ఇవన్నీ మనకేంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవ్వండి మనకంతా కూడా కొంగు రాదిస్తారు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు అండి. అందుకే ఓన్లీ 15,000 అండి.
15,000లో తీసుకో. ఓకే, ఇంకా ఉన్నాయా?
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మేడం. ఇట్లా కంచి బోర్డర్స్ వచ్చి కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇందాక డిజైనర్ బార్డర్స్ చూసాం కదా, ఇప్పుడు కంచి.
ఇది కంచి బార్డర్స్. ఇట్లా వాటిలో కావాలన్నా కూడా ఉన్నాయండి. ఒకసారి ఇందులో కూడా మనకి ఏంటంటే షాప్కి వస్తే మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అండి, కంచి పట్టులో వచ్చేసి మనకు గ్యాప్ బోర్డర్ అండి. మంచి డబల్ వార్పు నేతల్లో వచ్చినటువంటి వెరైటీ. అన్నీ కూడా మనకు ప్రీమియం క్వాలిటీ అండి. శారీస్ చూస్తేనే అర్థమవుతుంది ఆ క్వాలిటీ షైనింగ్ అనేది.
కలర్ కూడా పికాక్ బ్లూ, దానికి మంచి మెరూన్ తీసుకున్నారు. బ్లౌజ్
కాంట్రాస్ట్
ఇందులో కలర్స్ ఉన్నాయండి ఇప్పుడు.
కలర్స్ ఉన్నాయి మేడం.
మంచి గ్యాప్ బార్డర్, పెద్ద బార్డర్ ఇచ్చారు. ఒక్కొక్క కలర్ ఎక్సలెంట్ ఉంది.
ఇందులో చాలా వెరైటీ ఉందండి. మన దగ్గర స్టార్టింగ్ 6000 నుంచి స్టార్ట్ అవుతుందండి. 6000 నుంచి స్టార్ట్ అవుతే ఈ కంచిపట్టులో ఏంటంటే బ్రొకెట్స్ కావచ్చు, పుటీ స్టైల్ కావచ్చు, స్మాల్ బార్డర్స్ కావచ్చు, చాలా వెరైటీ ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ ఆషాఢం తర్వాత ఫుల్ మ్యారేజ్ సీజన్ అండి.
అవును,
మనం ఇప్పుడు తీసుకుంటే బ్లౌజెస్ అప్పటికి వస్తాయి.
వర్క్ చేయించుకోవాలి, చాలా పనులు ఉంటాయి.
ఎందుకంటే అప్పటికప్పుడు అంటే ఇప్పుడు ఉండే టైలర్స్ అంతా బిజీ అయిపోతున్నారు.
అమ్మ చాలా బిజీగా ఉన్నారు.
అందుకోసమే మనం ఇప్పటి నుంచే పట్టు శారీస్ అనేది స్టార్ట్ చేసాము. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కంచిపట్టు అండి. ఫ్యాన్సీలో కూడా రామ్యాంగో ఇట్లా ఉన్నాయి, చూద్దాం.
కాస్ట్ చెప్పారా?
ఇది ప్రైస్ వచ్చేసి 8500 అండి.
Okay, next variety.
Next variety అండి, రామ్యాంగో శారీస్ అండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా టెంప్టింగ్గా ఉన్నాయండి. కలర్ చూడండి, మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్కి ఇది లైట్ లైలా కలర్ కాంబినేషన్. చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే. పళ్ళు కూడా మనకు చూడండి ఎంత రిచ్గా ఉందో పళ్ళు అయితే. అండ్ వచ్చేసి మనకు శారీలో బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ అండి.
చూసారా, కాంబినేషన్ అదిరిపోయింది అసలు.
చాలా క్లాసీగా ఉంటుందండి వెరైటీ అయితే. కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి.
వైన్ షేడ్, ఇది కూడా మనకి చిన్న బార్డర్ ఇచ్చారు కదా, బాగున్నాయి. రెండు వైపులా కూడా సేమ్ ఈక్వల్ బార్డర్తో వస్తుంది. కలర్ చూడండి బాగుంది. ఒకటి చేసేలోపు ఇంకొకటి దాన్ని మించిన కలర్ వచ్చేస్తుంది. ఎంత కంఫర్ట్ ఉంటాయండి ఇవైతే, ఎంతసేపు అయినా హ్యాపీగా ఉండొచ్చు మనం ఈ చీరలు కట్టుకుంటే.
ఈ బ్రైట్ కలర్స్ అండి, లైట్ కలర్స్ చూడండి.
లైట్ కలర్స్ కూడా చేయించారు.
అంటే లైట్ కావాలన్న వాళ్ళకి లైట్ ఉన్నాయి, డార్క్ కావాలన్న వాళ్ళకు డార్క్ కలర్స్ ఉన్నాయి.
చూసారా కలర్స్ ఎలా ఉన్నాయో అసలు,
ఇన్ని కలర్స్ ఉన్నాయి.
ఇన్ని కలర్స్ కలర్ఫుల్గా బాగున్నాయి.
చాలా చాలా క్యూట్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. ప్రైస్ అయితే మనకు 4500 రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వెరైటీ కూడా మనకి ఏంటంటే చాలా చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు ముంగా క్రేప్లో గ్యాప్ బోర్డర్ స్టైల్ అండి.
ఈ చీరలు అయితే చాలా ట్రెండ్. ఇందులో డిజైన్స్ కూడా ఉంటాయి ఇక్కడ.
మన దగ్గర చూడండి ఎంత బాగుందో శారీ.
ప్రీమియం ఉంటుందండి క్వాలిటీ అయితే.
క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది.
అందులో గ్యాప్ బార్డర్, మధ్యలో బూటా కూడా వీవింగ్ బూటా ఉంటుంది.
అవునండి.
పళ్ళు ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు, ఎల్లో బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఎల్లో వస్తుందండి, ఫ్లోరల్ ప్రింట్.
దీంట్లో కలర్స్ చూడండి అసలు.
కలర్స్ మనకు ఒక 3 కలర్స్ వస్తాయండి. ఇవి కలర్స్. ప్రైస్ అయితే మనకు 3450 పడుతుందండి.
3450.
అవునండి,
రామాంగో ప్రైస్ చెప్పారు ఇందాక?
చెప్పాను మేడం 4500.
4500. అది
అవునండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే లేటెస్ట్ పైతానీ వెరైటీ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంటుంది.
చూసారా ఎంత బాగుందో శారీ,
బాగుంది చీర. అసలు ఆ బార్డర్ వల్ల లుక్ వచ్చింది చూసారా ఎంత బాగుందో.
ప్యూర్ వెరైటీ అండి. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇస్తారు. ఈ కలర్ బాగా తీసుకున్నామే ఇంకా అనుకునే లోపు మళ్ళీ డిజైన్ మారిపోయింది, మళ్ళీ టెంప్టింగ్గా వచ్చాయి.
కలర్స్ అయితే మంచి కలర్స్ వచ్చాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 3750 అండి.
3750.
అవునండి.
ఆరెంజ్ చూసారు కదా, అటు పట్టులోనే ఓ రేంజ్లో ఉన్నాయి ఈ శారీ అనుకుంటే, ఇటు ఫ్యాన్సీ పార్టీ వేర్లో కూడా.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ జస్ట్ శాంపిల్ డిజైన్స్ అండి. చాలా డిజైన్స్ కూడా మన స్టోర్లో డైలీ యాడ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే మంచి తస్సర్స్ అండి. తస్సర్ ముంగా తస్సర్లు విత్ వచ్చేసి మనకు పిచ్వాయి ప్రింట్ అండి. సూపర్ కలెక్షన్ అండి ఇది. అంటే రెగ్యులర్గా మనకి ఏంటంటే అందరూ కూడా ఏంటంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ చిన్న ఫంక్షన్స్ ఉంటాయి, జరీలు ఇష్టపడిన వాళ్ళకు ఇలాంటి వెరైటీ బాగుంటుందండి.
అవును.
ఎందుకంటే శారీ చూడండి ఎంత డీసెంట్ లుక్ ఉందో. బార్డర్స్ అంతా కూడా మనకి ఇలాగా పట్టు బార్డర్స్ వస్తాయి. మొత్తం కూడా మనకి ఏంటంటే పిష్వాయితో పాటు మనకు బుటీ స్టైల్లో చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇలాంటి యునిక్ స్టైల్లో ఎప్పటికప్పుడు మన దగ్గర చేంజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మనమంతా కూడా మనకి ఏంటంటే సింపుల్గా ఉండాలి, గ్రాండ్ లుక్ ఉండాలి, అది మన ఇది వచ్చేసి పళ్ళు అండి.
అవును సరే, బ్లౌజ్ కూడా
బ్లౌజ్ సింపుల్గా బుటీ బ్లౌజ్.
కలర్ బాగుంది, మంచి పీచ్ కలర్. దీంట్లోనే చూడండి లైట్ నియాన్ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ తీసుకున్నారు. మధ్యలో అంతా కూడా పిచ్వాయి ప్రింట్స్తో పాటు బూటా కూడా వచ్చింది.
అవునండి,
సాఫ్ట్ ఉందండి క్లాత్, ఫీలింగ్ బాగుంది చాలా. ఎక్కడా చూడనటువంటి వెరైటీస్ ఎప్పుడూ చెప్తాం కదా, అంటే ముందు ఇక్కడ చూస్తాము, తర్వాత మళ్ళీ బయట కనబడుతూ ఉంటాయి అట్లా. ఎంతండి వీటి కాస్ట్ ఎంత?
జస్ట్ 2500 అండి.
2500లో.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
Light yellow.
ఎవరికన్నా హోల్సేల్ బల్క్లో కావాలన్నా కూడా సప్లై చేస్తానండి. మీకు సెట్ వైజ్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఇంకొక వెరైటీ చూద్దాం ఇంకా.
ఈ వెరైటీ నాకు తెలిసి మార్కెట్లో ఎక్కడ చూసింటారు,
ఎంత బాగుంది చూసారా? మీ దగ్గరే చూసామా ఇంతకుముందు? మీ దగ్గరే చూసినట్టు అనిపిస్తుంది నాకు.
మా దగ్గరే చూసింటారు. డిజైన్ చూడండి ఎట్లుందో,
పైతనీలో అండి పళ్ళు అంతా, మళ్ళీ చీరంతా కూడా హ్యాండ్లూమ్ వస్తుంది. ఇక్కడ మునియా వీవింగ్ బార్డర్స్.
టెంపుల్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగుంటుంది ఇంట్లో. ఒకసారి చూడండి, ఇది బ్లౌజ్.
కలర్స్ ఉన్నాయా ఇందులో?
కలర్స్ ఉన్నాయి మేడం, మంచి కలర్స్ వస్తాయి. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటానండి ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్
అందివ్వాలి మన వాళ్ళకి, అప్పుడే కదా టేస్ట్.
ఒక బొటెక్ స్టైల్లో మీకు ఇలాంటి కలెక్షన్ తీసుకెళ్ళినా కూడా హాట్ కేక్ లాగే వెళ్ళిపోతాయండి.
అవును, అది మాత్రం నిజం. రొటీన్గా అట్లా చూస్తే అందరికీ బోర్ కొడుతుంది కదండి. మంచి మంచి డిఫరెంట్గా ఉండేవి ఇట్లా ఇస్తేనే కస్టమర్స్ కూడా మనకి రెగ్యులర్గా కంటిన్యూ అవుతూ ఉంటారు. చూడండి, రీసేల్ చేసే వాళ్ళు చాలామంది తీసుకెళ్తారండి రెగ్యులర్గా.
చూడండి,
ఆన్లైన్ చేసేవాళ్ళు, ఇళ్ళల్లో సేల్ చేసేవాళ్ళు, అలా చాలామంది తీసుకెళ్తారు ఇక్కడ నుంచి. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
జస్ట్ 1970 రూపీస్ అండి.
1970 రూపీస్.
ప్యూర్ ముంగా కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకు డిజైన్స్లో మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. కొన్ని ఆఫర్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఆఫర్లో మనకి చీరలన్నీ
అవునండి, ఇది చూడండి, మంచి మీనా బోర్డర్ శారీ అంతా కూడా మనకి ఇలాగా మీనా వర్క్తో శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మొత్తం కూడా మనకు మీనాకరీతో వస్తుంది. Bottle green with red colour combination, చాలా బాగుంది శారీ అయితే, మంచి బ్యూటిఫుల్ శారీ.
చాలా బాగుంది చూడండి.
అండ్ వచ్చేసి మనకు నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఏంటంటే మంచి purple with Rama green colour అండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. అన్నీ కూడా మనకి ఏంటంటే ఇవన్నీ కూడా మనకు గ్రాండ్గా చాలా బాగుంటాయండి. జార్జెట్లో వచ్చేటువంటి వెరైటీ ఇవన్నీ కూడా.
జార్జెట్ విత్ మీనాకారి.
అవునండి, అవునండి,
ఇప్పుడు ఆఫర్ ఏంటండి వీటిది?
1000 రూపీస్ పడుతుందండి.
1000 రూపీస్ అండి.
అవునండి
చాలా బాగున్నాయి చీరలు, ఒక్కొక్కటి చూస్తుండండి, అసలు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీరు మంచి చీర మిస్ అయిపోతారు.
మేడం, వీడియో పెడితే హాఫ్ అన్ అవర్ కూడా అయిపోతున్నాయి. కావాలన్న వాళ్ళు వెంటనే బ్లాక్ చేసుకోండి మీకు కావాలంటే, ఎందుకంటే పేమెంట్ ఒక 10 నిమిషాలు అటు ఇటు వేసినా కూడా
వెళ్ళిపోతుంది, అంటే నెక్స్ట్ లిస్ట్లో ఉంటారు కదా ఆల్రెడీ.
వెళ్ళిపోతున్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే స్టాక్ అన్నీ కాస్ట్లీ శారీస్ అండి. ఇప్పుడు ఆఫర్లో కాబట్టి ఈ రేట్కి ఇస్తున్నాను. కలర్స్ 3 4.
ఎంత ఇవి రన్నింగ్ చీరలే, ఓల్డ్ స్టాక్ ఏదో అంటే డిజైన్స్ పాతబడిపోయినాయి అయితే కాదు.
అవునండి,
మీరు చూస్తున్నారు కదా ఇట్లాగా. మళ్ళీ ఇంకొకటి ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయా అన్న క్వశ్చన్ కూడా వస్తుంది.
ఏం లేదు మేడం, డ్యామేజెస్ ఏం లేవు మేడం.
అన్నీ ఫ్రెష్ స్టాక్.
అన్నీ కూడా ఏంటంటే 2 పీసులు ఒక పీస్ అట్లా ఉన్నట్టు ఇవన్నీ కూడా అవేంటంటే క్లియరెన్స్ కింద ఇచ్చేస్తున్నాం,
ఏది తీసుకున్నా కూడా 1000 రూపీస్.
ఎందుకంటే
1 or 2 colours అట్లా ఉండొచ్చు, కానీ మళ్ళీ ఇవి రిపీట్ అవ్వవు, ఏవి చూపిస్తారు అవి అన్నమాట.
రిపీట్ అవ్వండి.
వీటిని కావాలంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి. కొరియర్ ఆప్షన్ ఉంటుంది ఏ చీరకైనా కూడా. షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలి. ఇంకా మన ఏరియాని బట్టి చెప్తారు ఎక్కడ ఎంత ఏంటి అనేసి.
ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఓన్లీ జస్ట్ అయితే 1000 రూపీస్ అండి.
కొన్ని అయితే చూడండి ఇప్పుడే ఫోల్డ్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు, పేపర్ కూడా అట్లాగే ఉంది దాంట్లో. అలా ఉంటాయి, మంచి మంచి చీరలు ఉంటాయి.
మనం అన్నీ కూడా ఆషాఢం కంటే ముందే క్లియర్ చేసుకుంటామండి.
క్లియర్ అయిపోవాలి, ఎందుకంటే శ్రావణం స్టాక్ అంతా మళ్ళీ పెట్టుకోవాలి కదా.
పెట్టడానికి జాగా ఉండదు మా దగ్గర. రోజు కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది.
అవి పెట్టుకోవాలంటే ర్యాక్లలో ఇట్లా మిగిలినవి మనకి
బల్క్గా ఏంటంటే హోల్సేల్ వాళ్ళు బల్క్ తీసుకెళ్తూ ఉంటారు. ఇవన్నీ క్లియర్ చేస్తే ఆ స్టాక్ పెట్టడానికి ఉంటుంది
పెట్టొచ్చు.
మాకు లాస్, కస్టమర్కి బెనిఫిట్.
బట్ కానీ అంటే మంత్లీ వన్స్ అయినా పెడుతూనే ఉంటారు చూడండి. మంచిగా మనకైతే మంచి మంచి చీరలు వస్తున్నాయి ఆఫర్లో.
చూడండి
ఏ 1 ఇయర్కి ఒకసారి పెడితే అప్పుడు మోడల్స్ పాత పడిపోతే అట్లా ఉంటుంది. కానీ ఇప్పుడు అలా కాదు కదా.
అన్నీ కూడా చాలా బాగుంటాయండి. అన్నీ చూసారు ఎంత బాగున్నాయండి.
జార్జెట్లో లావెండర్ ఇచ్చారండి సెల్ఫ్లో, మంచి నవీ బ్లూ.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ అండి.
1000 రూపీస్ మాత్రమే.
ఇది కూడా చాలా బాగుంది.
బాగా జార్జెట్లో కానీ ఫ్యాన్సీ బనారస్ వెరైటీస్లో కానీ. మంచి ఎల్లో కలర్ చూసారా, ఎల్లో అండ్ గ్రీన్ అండి.
ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఇప్పుడు ఆఫర్లో కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ అండి. అన్నీ 2000, 1800, 1500 ఆ రేంజ్లో ఉన్నాయి.
ఆ రేంజ్లో ఉన్న చీరలే.
ఇది కూడా చూడండి చాలా బాగుంది, మంచి నావీ బ్లూ. ఇలాంటి శారీస్ ఏంటంటే పెట్టుబడులకి ఇట్లా బాగుంటాయండి.
Pink and ఆఫ్ వైట్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఆఫ్ వైట్కి మళ్ళీ రెడ్ కలర్. పెట్టుబడులకి బాగుంటాయి. మనం ఇట్లా సింపుల్గా పార్టీస్కి ఏమైనా కట్టుకొని వెళ్ళొచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కి.
ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ మారిందండి, మనకి కోటాలో వచ్చింది.
అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మేడం దీంతో.
జార్జెట్ మళ్ళీ ఇప్పుడు
జార్జెట్స్ అండి.
గ్రీన్, చాలా లైట్ వెయిట్.
ఇంకొక వెరైటీ.
ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, పీచ్ అండ్ వైన్ కలర్. మంచి బాటిల్ గ్రీన్, టెంపుల్ బార్డర్ అండి, సెల్ఫ్లో ఇచ్చారు. డిజైన్స్ చాలానే ఉన్నాయండి, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
మంచి పింక్, దీంట్లోనే సేమ్ డిజైన్లో నేవీ బ్లూ కలర్ కూడా. ప్యారెట్ గ్రీన్కి pink colour combination, equal border ఇచ్చారు ఈ చీరకి. బ్లౌజ్ సో ఏదైనా కూడా ఇప్పుడు చూపించే వాటిల్లో 1000 రూపీస్ అండి. ఎల్లో చీర చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్, ఆల్ ఓవర్ వీవింగ్తో పాటు బాందిని డిజైన్ కూడా ఇచ్చారు, గ్యాప్ బార్డర్. దీంట్లోనే మరో కలర్ అండి,
సో పీస్ అయితే ఓపెన్ కూడా చేయలేదు.
Pink and yellow.
అన్నీ కూడా చాలా బాగున్నాయండి డిజైన్స్ కానీ. ఇవ్వండి అన్నీ ఇప్పుడు ఓపెన్ చేసేటివి అన్నీ. ఇది చూడండి ఎంత బాగున్నాయి చీరలు.
చిన్న బార్డర్తో చూసారా, గ్రేకి ఆరెంజ్ కలర్ బార్డర్. సేమ్ డిజైన్లో పింక్ అండ్ గ్రీన్.
కలర్స్ ఉన్నాయి మేడం దీంతో.
బ్లౌజ్ కూడా గ్రీన్ వేస్తారు అనుకుంటా, Contrast green.
కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
Same దీంట్లోనే అండి.
ఇవన్నీ కూడా మనకు 2000 చేంజ్ ఆ రేంజ్ అండి.
బ్లౌజ్ గ్రాండ్గా ఇచ్చినట్టున్నారు. చూడండి.
హెవీ బ్లౌజ్ వస్తుంది. 2200 ఆ రేంజ్లో ఉన్నాయి ఇవి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్ని.
బ్లాక్ అండ్ రెడ్ అండి. ఎల్లో రెడ్ సేమ్ డిజైన్లోనే.
మంచి ఆఫ్ వైట్ విత్ రెడ్ అండి. చాలా బాగుంది కలర్. గ్రీన్ విత్ రెడ్ అండి. Purple with pink. ఇవన్నీ కూడా మనకు జస్ట్ 1000 రూపీస్ అండి. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయండి.
సేమ్ డిజైన్లో కూడా చూడండి, బ్లాక్ అండ్ రెడ్
ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది హ్యాండ్లూమ్ వెరైటీ.
మొత్తం వీవింగ్లోనే.
ఇవి కూడా మనకు బెనారస్లో చాలా బాగుంటాయండి, కాస్ట్లీ ఐటమ్. ఇప్పుడు ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి.
కొన్ని డిజైన్లలో 2-3 కలర్స్ కూడా ఉన్నాయండి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి.
ఎందుకంటే ఈ ఆఫర్లో స్టాక్ ఉండవు మేడం, ఫటాఫటా అయిపోతాయి.
అయిపోతాయి. కొన్నిసార్లు స్టోర్కి వచ్చేటప్పటికి కూడా ఉండకపోవచ్చు ఆ గ్యాప్లో.
మనం ఏంటంటే జెన్యూన్ ప్రైస్ ఉంటుందండి. ఏదైతే ట్యాగ్ పైన ఉండే ప్రైస్ అయితే మేము చేయము.
అవును, అదైతే అలాగే ఉంది.
మీకు ఏంటంటే
దానిపైనే మళ్ళీ మనకి ఆఫర్ ప్రైస్ అంతే. ట్యాక్స్ చేంజ్ చేసి అదంతా చేసి అంత టైం ఎక్కడ ఉంటుంది అసలు ఇక్కడ.
ఒక ప్యాటర్న్లోనే ఇన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
ఈ కలర్ కూడా చాలా యూనిక్గా ఉంది చూడండి, లైట్ ఆనియన్ షేడ్లో
ఇదొక కలర్. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి.
గ్యాప్ బార్డర్ వచ్చింది. కలర్ కూడా బాగుంది, మీకు Pattu లుక్తోనే ఉంది చూడండి. చీర అంతా కూడా గ్రాండ్గా, బ్లౌజ్ కూడా ఫుల్ బూటాతో ఇచ్చారు.
బుటాతోనే వస్తుంది. ఇందులో కూడా ఒక 2-3 కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయి కలర్స్, డిజైన్స్. ఈ చీర అయితే మీకు ఐడియానే ఉంటుంది. 2500 ఎంత
అలాంటి చీర సింగిలే ఉందా ఏమైనా?
సింగిల్.
సింగిలే ఉంది, లైట్ ఆరెంజ్ అది కూడా.
ఇవన్నీ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అండి. ఇందులో ఏ చీర కావాలన్నా వాట్సాప్ పెట్టండి, ఎందుకంటే వీలైనంత తొందరగా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఉండదండి, స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది.
అది సో చూసారు కదా ఆఫర్లో చీరలు, అలాగే కంచి పట్టు చీరలు, ప్యూర్ వెరైటీలు కూడా చూపించాను కదా. సో ఒక్కసారి స్టోర్కి వచ్చేసేయండి. అండ్ పట్టు చీరలు కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.